పచ్చటి పొలాలు, చిన్న చిన్న గుడిసెలతో నిండిన ఒక శాంతమైన ఊర్లో చిన్నారి మేఘన తన గుడిసె ముందు కూర్చుని కాగితపు పడవను ముచ్చటగా కడుతోంది. చిరునవ్వుతో కలలలో మునిగిపోయిన మేఘన, ఆ పడవను నేలమీద ఉంచింది. కానీ అది కదలలేదు. ఎండిపోయిన నేలలో పడవ నిలిచిపోయింది. నీరు లేని ఆ నేలపై ఆ పడవకి దారి లేదు. ఆకాశాన్ని చూసిన మేఘన మెల్లగా అడిగింది, గాలీ, నువ్వు నా పడవను తీసుకెళ్తావా? తీయని ఆశలతో. ఆ మాటలు వినగానే గాలి మెరుస్తూ వచ్చి ఆ కాగితపు పడవను మెల్లగా ఎత్తుకెళ్ళింది. ఆ పడవ గాలిలో తేలుతూ పోతోంది, అద్భుతంగా కనిపిస్తోంది. చిన్న చిన్న రంగురంగుల పక్షులు ఆ పడవ చుట్టూ ఎగిరి, దానిపై కూర్చొని పూలతో అలంకరించాయి. పాటలు పాడుతూ, ఆనందంగా ఆడాయి. ఆ పడవ చివరికి ఒక గుప్తమైన పచ్చటి లోయలోకి చేరింది. అక్కడ ఉన్న పాండాలు, కుందేళ్లు, తాబేళ్లు, కాకులు మేఘనను ప్రేమగా స్వాగతించాయి. మేఘన వారితో కలిసి నవ్వుతూ, పాటలు పాడుతూ, చక్కగా నాట్యం చేసింది. ఓ చిరునవ్వుతో జంతువులకు వీడ్కోలు చెప్పి, మేఘన తిరిగి తన ఊరికి నడిచింది. ఆ పడవ మాత్రం అక్కడే మాయమైన లోయలో తేలుతూ మిగిలిపోయింది. మళ్లీ గాలి మెల్లగా వీచింది. మేఘన గగనాన్ని చూసి నవ్వింది. ఆ మాయమైన ప్రయాణం ఆమె మనసులో జ్ఞాపకంలా మెరిసింది.